ఈ సరి మీద ఉంది రైలు.
ఏ మరి దెండికేయండి, ఆ దూనికి తెలిసిపోద్ది.
వేసి మనసు.
ఎందుకంటే నిన్ను వచ్చి మేము అంచనా పెడతాను. కిందకెళ్ళి కొద్ది నీకు ఎక్కువ అవుతుండాల.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఈ వీడియో మీకు బాగా నచ్చుతుంది అని అనుకుంటున్నాను అనమాట. ఎందుకంటే మన వీడియోస్ మీరు చూసుకుంటే అంటే వేటకు వెళ్ళిన తర్వాత సముద్రం లోపలైతే మనం వీడియో అనేది స్టార్ట్ చేస్తాం. ఈ వీడియో అయితే మాత్రం అలా ఉండదు అనమాట. సో మేము వేటకు ఎలా వెళ్తున్నాం అనేసి ఈ వీడియోలో చూపించాను ఫ్రెండ్స్, చూడండి.
పర్లే పర్లే.
ఫ్రెండ్స్, ఈ ఇంజిన్ వెయిట్ వచ్చేసి 100 నుంచి 110 కిలోలు అయితే ఉంటుంది ఫ్రెండ్స్, అంత బరువు అనమాట. చూస్తున్నా కదా. సో చాలామంది చాలా అన్ని బోట్లు అయితే వెళ్ళిపోయాయి ఫ్రెండ్స్ వేటకి. ఈ రొయ్యల వేట వచ్చేసి మార్నింగ్ పూట మాత్రమే వెళ్తారనమాట. సో చూసినాక ఇలానే 6 గంటలకి 5:30కి అలా వెళ్తారు. 6:30 కూడా ఇంకా అయిపోద్ది అన్నమాట కొన్నిసార్లు.
వెళ్ళే ఆడికి వెళ్తే ఎట్లా ఉంది? పర్లే పర్లే, ఒక వారం వెళ్ళని.
తగిలేస్తున్నామా?
సాయన సాయన పడు, సాయన పడు.
బల్ల తగిలేస్తుంది, బల్ల తగిలేస్తుంది.
ఫ్రెండ్స్, ఈ వీడియో నేను చాలా కష్టపడి అయితే తీశాను. నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ అయితే చేయండి.
నిలబెట్టు, నిలబెట్టు, నిలబెట్టు.
తాయబెట్టు తాయబెట్టు. ఏకంటే ఇరుగుతుంది, తాయినా ఇరగదు. తాయబెట్టండి, తాయబెట్టు తాయబెట్టు. ఏకంటే ఇరుగుతుందిరా, తాయన ఇరగదు.
ఫ్రెండ్స్ ఇప్పుడు మేము తెరలు దాటిన తర్వాత ఏం చేస్తామంటే మేము వలలు ఒకటి రెడీ చేసుకుంటాం అనమాట. అంటే అక్కడికి వెళ్ళిన వల అయితే వేసేటట్టు. సో అన్నీ చాలా తెప్పలు వెళ్ళిపోయాయి ఫ్రెండ్స్. నిన్నైతే మేము అంటే మేము ఇంకా అలానే మా జాయింట్ తెప్ప మాత్రం వెళ్ళాం. ఈరోజు అయితే చాలా తెప్పలు అయితే వెళ్ళాయి ఫ్రెండ్స్. మాకు నిన్న రొయ్యలు బాగా తగిలాయని. సో మేమే కాస్త లేట్ అయిపోయామన్నమాట, అయినా పర్వాలేదు. సో ఈరోజు కూడా కాస్త ఒడిసి అనేది కాస్త డిఫరెంట్గా ఉంది ఫ్రెండ్స్. ఒకవేళ రొయ్యలు ఉంటేనే మేము వల అయితే వేస్తాం. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మేము ఇంకా అలానే మా జాయింట్ బోట్ ఎలా తేలుతున్నాం అనమాట. ఎవరైనా చాలామంది వల వేశారు, ఇక్కడ మీకు చూపిస్తాను చూడండి. సో వాళ్ళు వల ఎత్తిన తర్వాత వాళ్ళకి ఏమైనా రొయ్యలు వస్తే మేము వేస్తాం ఫ్రెండ్స్.
ఈ దెబ్బ నడుజంగా పట్టేయండి.
ఫ్రెండ్స్ అక్కడ వలెత్తున్నారు అనమాట. వలెత్తిన తర్వాత వాళ్ళకైతే కొన్ని రొయ్యలు వచ్చాయి. సో అందువల్ల మేము కూడా వల అయితే వేస్తున్నాం. సో మేము వల వేసే విధానం చూడండి ఎలా వేస్తున్నాం అనేసి. ఒక తెప్ప కూడాను వల వేసి ఈడ్చొచ్చు ఫ్రెండ్స్ వల అనేది. సో ఇలా రెండు తెప్పలు ఈడిస్తే కాస్త లాంగ్ వెళ్తుంది అన్నమాట. సో అందువల్ల మేమైతే జాయింట్కి ఇలా వేస్తాం వలలు.
ఫ్రెండ్స్ వల అయితే వేసేసామన్నమాట. వేసిన తర్వాత ఇంకా మిగతా వల అంటే ఆ వల ఎత్తినండి ఇంకో వల వేయాలి కనుక, సో ఈ వల కూడా ఇంకా ఆజిప్పుకొని ఉంచుకుంటాం అనమాట. సో వల అయిపోయింది చూసినా కదా, ఆ వల అయితే మేము పక్కన ఈడిస్తున్నాం. సో దాంతోపాటుకి వల వచ్చేసి చేస్తున్నాం అనమాట. సో ఇప్పుడు కూడా స్టాండ్ బై అయితే ఉండాలి. ఇంకా మేము వేసాం కనుక తర్వాత మేము ఖాళీగా ఉన్నప్పుడు అయితే ఇలా భోజనం అయితే చేసేస్తాం. ఎందుకంటే తర్వాత గ్యాప్ అనేది దొరకదు, మీకు తెలిసిందే. మీకు ఆల్రెడీ కొన్ని వీడియోస్లో ఎక్స్ప్లెయిన్ చేశాను ఫ్రెండ్స్. ఈ రొయ్యల వేట వచ్చేసి ఎలాంటిదంటే గ్యాప్ దొరకదు, తెల్లవారి నుంచి సాయంత్రం వరకు ఒకవేళ రొయ్యలు ఉంటే. సో మీరే చూడొచ్చు అనమాట ఎలా ఉంటుందనేసి. సో లాస్ట్ వీడియోస్లో కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ లొకేషన్ వచ్చేసి సేమ్ అనమాట. రాళ్ళపేట, కోరంపేట, ఇంకా అలానే వచ్చవలస తిన్నకైతే మేము అయితే వల అయితే వీడిస్తున్నాం ఫ్రెండ్స్. ఇక్కడే అనమాట ఎప్పుడు కూడా రొయ్యలు అనేది ఉంటాయి. సో అక్కడికి వచ్చే వల అయితే మేము ఈడిస్తున్నాం అనమాట. ఇప్పుడు మేము భోజనం చేసి ఇంకా వల అయితే ఎత్తేస్తాం ఫ్రెండ్స్. ఎందుకంటే టైం అయితే ఒక గంట సేపు అయితే లాగించాం అనమాట.
తగిలినట్టు ఇది వచ్చింది.
రయ్య తగిలింది, వచ్చిన ఆడికి అంత గట్టి తగిలింది.
జాగ్రత్త.
తగిలిపోలేదు ఈ బుక్ సైజు కదా
ఆడవాళ్ళు రొయ్య వచ్చింది,
ఇంకా వాళ్ళ మీదే
ఆడొస్తారు.
ఆడవాళ్ళకి రొయ్య వచ్చింది.
ఉన్నది వాళ్ళ మన వాళ్ళ మీదే ఉన్నది. ఇంకా
రయ్య నాడు రయ్య అలుపు తిరిగి వాడికి అయ్యా కొమ్ములో రైలు వచ్చాడు అయ్యా.
వచ్చారు
కిందకి వెళ్ళిన కొద్ది నీకు ఎక్కువ
వాళ్ళు అడిచింది మళ్ళీ వాళ్ళే రాలే. తెలివి ఉండే అంత లెక్క పెట్టాడు వాళ్ళు.
లేదు నాడు రైలు వస్తాను దానిలో ఆడ రైలు చెత్త చెదరం వస్తుంది మనం
వాళ్ళ వచ్చేసరికి రొయ్యలు 2 పుంజాలు వచ్చి 5 పుంజాలు వాళ్ళు ఎక్కలేదు పోతలేదు. వీడికి 50 వచ్చి వీడికి 20 వచ్చి
ఎత్తున్న కౌంటేనా మొత్తం.
ఫ్రెండ్స్ ఆల్మోస్ట్ వల అయితే అయిపో వస్తుంది అనమాట. సో ఎంతవరకు మీకు రొయ్యలు కనిపించలేదనేసి అయితే నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలానే వీడియో ఎంతవరకు నచ్చుంటే మాత్రం ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. సో చూసినా కదా రొయ్యలు అయితే మీకు కనిపిస్తున్నాయో లేదో, మరి మా వల అయితే అయిపోతుంది ఫ్రెండ్స్, అయిపోయిందనమాట. సో వాళ్ళ వల వచ్చేసి వదిలేసాం, వాళ్ళు ఎత్తుకుంటారు.
కలుస్తాం కదా, కలుస్తాం కదా, పట్టుకుందాం కదా, ఎలా పట్టుకుందాం వెళ్ళి.
నానా
సగం
ఫ్రెండ్స్ ఇంకో వల కూడా ఇంకేస్తాను అనమాట. వేసి అలా ఈడుస్తాం. సో గంట గంటన్నర పడుతుంది. సో అంతలోపే ఈ వల ఎత్తిన వల వచ్చేసి మొత్తం ఈ రొయ్యలు దాంతోపాటు గుల్ల పీతలు అవన్నీ వస్తాయి. అవన్నీ తప్పించేయాలన్నమాట. చూసినా కదా రొయ్యలు అయితే బాగానే వచ్చాయి ఫ్రెండ్స్. ఈ ట్రిప్లో మాత్రం బాగా వచ్చాయన్నమాట ఒక్క వడ్డుకే. సో అవి మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు మేము మొత్తం తప్పించాం అనమాట. తప్పించిన తర్వాత మళ్ళీ మేము వల అయితే చేసుకోవాలి. ఎందుకంటే తర్వాత ఇప్పుడు వల మళ్ళీ ఎత్తిన తర్వాత ఏమైనా రొయ్యలు వచ్చాయనుకోండి మళ్ళీ వెంటనే ఈ వల అనేది వేసేస్తాం అనమాట. సో అందువల్ల మళ్ళీ మేము ఈ వల అయితే మేము ఆజిప్పుకుంటున్నాం అనమాట. సో చూస్తున్నా కదా ఫ్రెండ్స్, రొయ్యలు అనేది బాగా వచ్చాయని చెప్పాను కదా. సో ఇప్పుడు మీకు అవి చూపిస్తున్నా అనమాట ఎన్ని రొయ్యలు వచ్చాయనేసి. పర్లేదు రెండు ఒడ్లకి అనమాట రొయ్యలు వచ్చాయి. సో ముందు ఒడ్డు వచ్చేసి మీకు చూపించలేదు, అంత ఎక్కువగా రాలేదన్నమాట. సో ఎన్ని వచ్చాయంటే దగ్గర దగ్గర ఒక 4-5 పుంజలు అన్నమాట వచ్చాయి. ఒక మీకు తెలిసిందే ఒక పుంజ అనేది 4 రొయ్యలు కలిపితే ఒక పుంజ అంటాం మేము. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, సో రెండో ఒడ్డు అనమాట. ఎన్ని రొయ్యలు వచ్చాయి చూడండి. సో ఈ ట్రిప్లో కూడా ఇంకా రొయ్యలు వస్తేనే ఇంకా ఒడ్డు అయితే వడ్డుతాం ఫ్రెండ్స్, లేకుంటే లేదనమాట. ఎందుకంటే చాలా తెప్పలు అయితే వచ్చాయి ఫ్రెండ్స్. మీకు అది చూపిస్తాను ఎన్ని తెప్పలు వచ్చాయి అనేసి. మా ఊర్లో ఎన్ని తెప్పలు ఉన్నాయి అన్ని తెప్పలు దాదాపు ఒక 100%కి 60% ఇక్కడే ఉన్నారన్నమాట ఊర్లోనే. ఇక్కడ మీకు చూపిస్తాను చూడండి
అబోర్. ఉప్మా తిన్నట్టు.
ఫ్రెండ్స్. ఈ ఒడ్లో చాలా గుల్ల అయితే వస్తుంది ఫ్రెండ్స్. చాలా చెత్త చెత్త అని చెప్పొచ్చు అనమాట. ఎందుకంటే గుల్లలు ఏవేవో వచ్చాయి, చాలా ఎక్కువ చెత్త తగిలేసింది. అది తప్పించినప్పటికి దాదాపు ఒక 2-3 గంటలు అయితే పట్టేస్తాయి ఫ్రెండ్స్. సో ఏం రైలు అయితే రాలేదు. సో అందువల్ల మేమైతే ఇంటికైతే వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్. అసలు ఏం రాలేదన్నమాట. సో ఇంతవరకు వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎవరైనా కొత్త వారు చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ మాత్రం చేయండి ఫ్రెండ్స్, మీకు అంటే ఏ పార్ట్ బాగా నచ్చింది, ఎక్కడ బాగా నచ్చింది అనేసి. సో ఫ్రెండ్స్ అది thank you very much for watching friends. See in next video. అంతవరకు బాయ్ బాయ్.